తెప్పించేసావు. ఈ మధ్యకాలంలో నేను లవ్ ఫర్ it అన్నట్టు పడిపోయాను అనమాట.
బట్ నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. లాకెట్ వచ్చాక చాలా బాగా నచ్చింది. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. యాక్చువల్గా ఏంటంటే చాలామంది చైన్స్లో కానీ లేదా బీట్స్లో కానీ వేర్ చేయడానికి locket and ear ring set అడుగుతున్నారు కదా.
అండ్ స్టోన్ కూడా చాలా బాగా చేయించారు, గ్లాసీ గ్లాసీగా అసలు భలే ఉన్నాయి.
అండ్ అది కూడా మనకి Russian emerald colour with ear రింగ్స్తో వస్తుందండి. ఇది ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒకసారి దగ్గర నుండి చూడండి, ఇయర్ రింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ ఇది purple colour and with earrings and Russian green with earrings అనమాట. నా దగ్గర 40 40
80 పీసెస్ ఉన్నాయి, 80 పీసెస్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్.
80 పీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బడ్జెట్ కూడా లిమిటెడ్ స్టాక్ బడ్జెట్లో వచ్చింది. అండ్ ప్రైస్ ఎంత అనుకున్నారు? విత్ ఇయర్ రింగ్స్తో 600 రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. చాలా మంచి బడ్జెట్లో వచ్చింది, 600 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్తో. అండ్ నాకు తెలిసి
అసలు ఎంత గ్లాసీగా ఉన్నాయి స్టోన్. 600ఏనా?
600 రూపీస్ పెట్టాం. అండ్ అంటే మళ్ళీ ఇక్కడ రీస్టాక్ కూడా కష్టం అండి. ఈ 40 40 80 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు.
ఒక్క నిమిషం, వీడియో ఆఫ్ కరెక్టేనా అమౌంట్?
కరెక్ట్ ప్రైస్. బట్ యాక్చువల్గా అయితే వర్త్ వర్మ అనుకోవాలి.
ఒక్కసారి చూసుకో.
ఇయర్ రింగ్స్ ఒకటే ఇప్పుడున్న మార్కెట్లో అయితే
ఏంటి ఒక్కొక్కటి 200 200 200 లెక్కనేనా?
అలా పడింది. అవును,
అయ్యమ్మ,
చాలా చాలా బాగా వచ్చింది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్లో వచ్చింది.
నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చేసింది అసలు.
నాకు రష్యన్ గ్రీన్ కలర్, మామూలుగా రెగ్యులర్ ఎమరాల్డ్ కలర్ అయితే అంత లుక్ ఉండేది, కానీ రష్యన్ గ్రీన్ కాబట్టి మనకు కలర్ బాగా వచ్చింది.
పర్పుల్ అయితే ఇంకా ఆల్ టైమ్ హిట్.
అవును, ప్రైస్ కూడా ఓన్లీ ఫర్ 600 అండి. Shipping Andhra Telangana 50, other states 100 rupees.
ear rings కూడా బాగా వచ్చాయి అండి. బ్లాక్ బీడ్స్లో వేసుకున్న, హస్లీస్లో వేసుకున్న.
ఒకసారి పెట్టుకోవా?
ఈ మధ్యకాలంలో గోల్డ్లో అంతా హస్లీస్కి ఇయ్యే పెడుతున్నారు, తెగ చూస్తున్నాను నేను.
అవును, బట్ హస్లీస్లో కానీ కాదు, బ్లాక్ డైమండ్స్లో వేసుకున్నా కూడా బాగుంటుంది.
బ్లాక్ బీడ్స్లోకి బాగుంటాయి,
అండ్ ప్రైస్ కూడా రీజనబుల్లో వచ్చింది.
చైన్స్లో కూడా బాగుంటాయి.
అండ్ అలాగే ఇలాంటి బడ్జెట్ కలెక్షన్ కావాలంటే సుధీర్ ఒకసారి ఇలా రావా back side.
బ్యాక్ సైడ్ ఒకసారి చూపించు.
And back side అయితే ఇలా వస్తుందండి, రిమూవబుల్ వస్తుంది, రిమూవబుల్. అండ్ అలాగే మనకి ప్రెస్సింగ్ హుక్స్ అయితే వచ్చిందనమాట, ప్రెస్సింగ్ ఇయర్ రింగ్స్. అండ్ ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి బుక్ చేసుకోవచ్చు. పైన బుకింగ్ నెంబర్ ఇస్తున్నాను. 40 40 80 పీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నిజమే అండి, నిజంగా ఉన్న స్టాకే చెప్తున్నాను అనమాట.
ఆర్డర్ బేస్
40 40 80 పీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
మనం 15 పీసెస్ వరకు అయితే బుక్ అయిపోయాయి. ఇంకో 20 పీసెస్ ఇంకొక 5 డేస్ తర్వాత వస్తాయి. అంటే.